కూరగాయల వాడి దగ్గర, పళ్ళవాడి దగ్గర బేరం ఆడద్దు. మీకు ఓపుకుంటే ఏసీ హోటల్కి వెళ్ళి బేరం ఆడండి, అక్కడ వద్దండి. కూరగాయలు అలా ముసలావిడ గతి లేక అమ్ముకుంటుంది, అది పట్టుకొస్తే 2 వంకాయలు ఎక్కువ ఇచ్చుకో, సాగదీత. ఇక్కడ చచ్చిపోయింది. అందులో పుచ్చి వంకాయలు ఉంటాయమ్మా, సగం వంకాయలు పోతాయి. దాని నెత్తి మీద ఉన్నదో 10 కేజీలు, అందులో 3 కేజీలు పోతాయి. ఆ 7 కేజీలు దానికి వచ్చే సొమ్ము ఎంత? అది చెప్పిన రేటుకు పుచ్చుకోవాలి ముందు, అంతే. కూరగాయల దగ్గరను పళ్ళ దుకాణం దగ్గర బేరం ఆడకూడదండి, చాలా తప్పది. ఏదో పాత పేపర్లు అమ్ముకునే దరిద్రపు మేళాలు కూడా ఉన్నారు ప్రపంచంలో. పాత పేపర్లు దానం ఇచ్చేయాలి, అమ్ముకోవడం ఏంటంటే నికృష్ట పని. అదే చదివేసాం పేపర్, అదేదో అయిపోయింది, ఎవడికో ఇచ్చేయాలి. అవి కూడా కూర్చుని చిల్లర కొట్టు చిట్టెమ్మలో ఇక్కడ కూర్చుని ఇక్కడ తక్కడ అయ్యి సరిగ్గా చూసు, అబ్బా ఎంత ధర్మకాట. సుప్రీంకోర్టు జడ్జి పనికిరాడు ఇక్కడ. పాత బట్టలు దానం వేయలేం, పాత పేపర్లు దానం వేయలేం, పాత వస్తువులు పాత వస్తువులు కూడా అమ్మేయడమే, అదే అమ్మేయాలి కూడా అమ్మేయడమే, అదే అమ్మేయాలా? అందులో ఏమొస్తుందమ్మా? ఇంకా విచిత్రమైన వార్త నేను మా శ్రీమతి ద్వారా విన్నాను. వీలైనంత తొందరగా మహిళలకు చెప్పేయడం మంచిదని చెప్పేస్తున్నా. జుట్టు రాలిపోతుంటే ఆవిడ ఇలా వేలికి చుట్టి చుట్టి, తెలిసిపోయింది, నేను చెప్పక్కలా.